ఇప్పుడు మనం ద్వాదశ రాశుల్లో 10వ రాశి, 9వ రాశి dhanussu rashi వారి జ్యోతిష్య బలం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. 9 గవ్వలు 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో చూద్దామండి. 2025వ సంవత్సరం జూలై 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ఈ dhanussu rashi వారి జాతకం భూత భవిష్యత్తు వర్ధమానం గ్రహ బలం, యోగ బలం, ఆచార బలం, గోచార బలం చూద్దామండి. dhanussu rashi వారి జాతకంలో 6 గవ్వలు పడ్డాయండి. వారి జాతక బలానికి ధనురాశి వారి ఉంది గురు మహాదర్శ జాతకం వారికి పడ్డది శుక్ర మహాదర్శ జాతకం. పూర్వాషాఢ నక్షత్రం వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మూల నక్షత్రం వారికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా రాశ్యాధిపతి చూడాలంటే గురుడు, నక్షత్రాధిపతి పూర్వాషాఢానికి మాత్రం శుక్రుడు. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం మూల నక్షత్రానికి కేతు మహాదర్శ అధిపతి. ముఖ్యంగా ఈ రాశి వారికి శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఉన్నాయండి. మంచి కూడా అంతే ఉంది, ఇబ్బంది కూడా అంతే ఉంది. ఈ రాశి వారి జాతకం గ్రహకాల బలం మంచిగా లేదు. గోచార ఫలం రీత్యా గవ్వల శాస్త్ర ప్రకారం రీత్యా మాత్రం మిశ్రమ ఫలితం ఉంటుందండి. ఆలోచన శక్తి చాలా ఉంటుంది వీరికి, గ్రహణ శక్తి చాలా ఉంటుంది. అలాగే ఏ పని చేసినంటే చేసేదాకా వదిలిపెట్టరు. కానీ వీరి గుణం చూడాలంటే నిగూఢమైన గుణం ఉంటుంది. వీరి జాతకంలో కపటం ఉండదు. సామాన్యంగా ఏ మాట మాట్లాడరు, నిదానంగా మాట ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ ఒట్టి మాటలు కట్టి పెడతారు, గట్టి పనులు తలపెడతారు. అటువంటి జ్యోతిష్య బలం వీరి జాతక బలంలా. కానీ మాత్రం వీరికి 10 మందికి ఒక మంచి దారి చూపించే యోగం ఉంటుంది, కానీ చెడు దారి చూపించే యోగం అయితే ఉండదు. అయిన వారైనా సరే, కాని వారైనా సరే, ఇంటి వారైనా సరే, బయటి వారైనా సరే నలుగురికి మంచి యోగాలు చూపిస్తారు. ఎంతటి సమస్యనైనా పరిష్కారం ఎంత యోగం ఉంటుంది వీరి జాతక బలంలా. అది కుటుంబంది కావచ్చు, ధనంది కావచ్చు, పర్సనల్ లైఫ్ది కావచ్చు, దేశంది కావచ్చు, ఊరిది కావచ్చు, గ్రామంది కావచ్చు, రాష్ట్రంది కావచ్చు, ఏ విషయంలో అయినా సరే కలిసి వచ్చే యోగం ఉంటుంది. వీరి ఆలోచన శక్తి చాలా ఉంటుంది. మూల నక్షత్రం సరస్వతి నక్షత్రంలో పుట్టిన వారు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. సరస్వతి మాతను పూజ చేయాలి, సర్వదేవత ఆరాధన చేయాలి, చేస్తే చాలా మంచిది. గోమాతకు పూజ చేయటం స్త్రీలు చాలా మంచిదండి మూల నక్షత్రంలో పుట్టినవారు. అలాగే పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టినవారు లక్ష్మీదేవత అనుగ్రహం కోసం లక్ష్మీదేవతని పూజ చేయటం మంచిది. అరవళి కుంకుమ ధరించడం మంచిది. అలాగే మాత్రం శివుని భస్మం ధరించడం చాలా వరకు మంచిది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం విష్ణు తులసి, కృష్ణ తులసిని పూజ చేయటం మంచిది. ఇక ఉద్యోగస్తులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా మాత్రం కళాకారులకు తిరుగు ఉండదు. క్రీడాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.
కానీ మాత్రం రాజకీయ నాయకులకు అరిష్టకాలం ఉంటుంది. ఆరోగ్యంలో ఇబ్బంది ఉంటుంది. ప్రాణం మీద ఆరోగ్యం మీద ఎఫెక్ట్ ఉంటుంది. అలాగే పదవి గండం ఉంటుంది. ఎక్కడ పోయినా చిక్కులు చికాకులు ఉంటాయి. వీరి జాతకంలో నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది. నైట్ ఒకటి చేస్తారు, పొద్దున ఒకటి అవుతుంది. అలాగే వీరితో మంచిగా ఉన్నవారే వీరికి ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది. నిగూఢమైన శత్రువులు ఉంటారు వీరికి, అంటే వీరికి తెలియని శత్రువులు వీరి వెంటనే ఉంటారు. అలాగే వీరి జాతకంలో వివాహమైన వారు భార్యాభర్తల కుటుంబంలో సమస్యలు తప్పవు. వివాహం కాని వారు టైం తీసుకోవడం మంచిది వీరి జాతక బలానికి. అలాగే వీరి జాతకంలో సంతానం నుంచి మంచి యోగ్యత పొందే అవకాశం ఉంది. కుటుంబంలో ఇంకొకరి ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఎంత ఆదాయం పెరిగినా మాత్రం ఖర్చు మాత్రం నిలకడగా ఉండదండి. మంచినీళ్ళ యొక్క ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం వీరు ఖచ్చితంగా మాత్రం బాసర సరస్వతి దేవతను మాత్రం దర్శనం చేయటం, లేదా మాత్రం వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా బెజవాడ కనకదుర్గమ్మను దర్శనం చేయటం, శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం చేయడం తప్పకుండా చేయాలండి. అమ్మవారు అనుగ్రహం ఉంటుంది. ఇది ఆషాఢ మాసం కానీ శ్రావణ మాసంలో దర్శనం చేస్తే చాలా వరకు మంచిది. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం నమ్మిన వారు ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది కాబట్టి ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేసి ఎవరినైనా నమ్మాలని వచ్చింది శాస్త్రంలో. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేస్తే 7 గవ్వలు పడ్డాయండి. సప్తపదులు, సప్త నదులు, సప్త సముద్రాలు, సప్త వారలు, సప్త మహర్షులు, సప్త వర్ణాలు, సప్త లోకాలు, అలాగే ప్రపంచంలో సప్త వింతలు. చాలా వరకు శుభకరమైన సంఖ్య పడ్డది. మూల నక్షత్ర జాతకులకు ఈ సంఖ్య చాలా అనుకూలం ఉంటుంది. సోమవారం అనుకూలం ఉంటుంది. ఏ కార్యం తలపెట్టినా మాత్రం సోమవారం మొదలు పెట్టడం, సప్తమి రోజు కానీ, దశమి రోజు కానీ, ఏకాదశి రోజు కానీ, త్రయోదశి రోజు కానీ, పంచమి రోజు కానీ మొదలు పెట్టడం మంచిది. అది ఏ నెల అయినా సరేనండి, బహుళపక్షమైనా శుక్లపక్షమైనా సరే వారు ఖచ్చితంగా మాత్రం సప్తమి, పంచమి, దశమి, ఏకాదశి, త్రయోదశి ఈ తిథుల్లో పని మొదలు పెట్టడం మంచిది. అందులో గురువారం, శుక్రవారం, మంగళవారం చాలా అనుకూలమైన యోగం ఉంటుంది. దగ్ధ యోగంలో మాత్రం చేయవద్దండి వీరి జాతక బలంలో. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఆహార విహార విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యంలో మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. స్త్రీలకు గర్భదోషం ఉన్న వారికి అలాగే పురుషులకు మాత్రం శుక్రదోషం ఉన్న వారికి మాత్రం చాలా జాగ్రత్తగా పాటించాలి. ఖచ్చితంగా వీరి జాతక బలానికి మాత్రం శివునికి బిల్వాభిషేకం, బిల్వ దళాలతో పూజ చేయడం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. అలాగే మాత్రం రుద్రాభిషేకం, పాలాభిషేకం, భస్మాభిషేకం, తేనె అభిషేకం, ఎన్నో రకాలుగా అభిషేకం చేస్తే, నీటి అభిషేకం చేసినా కూడా విశేషమైన యోగం ఉంటుంది.
పాలాభిషేకం చేస్తే సంతానంలో కుటుంబంలో అధియోగం ఉంటుంది, అధిపత్య యోగం ఉంటుంది. కానీ మాత్రం రుద్రాభిషేకం చేస్తే కుటుంబానికి చాలా విరోధాలు వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. కానీ ముఖ్యంగా భస్మాభిషేకం చేస్తే సకల పాపాలు వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే తేనె అభిషేకం చేస్తే, చెరుకు అభిషేకం చేస్తే ధనలాభం కలిగే అవకాశం ఉన్నది. ఇంకా ఎన్నో రకాలుగా స్వామికి మాత్రం అభిషేకం చేయడం చాలా మంచిది. కానీ కళ్యాణం, శుభకార్యం, ఇల్లు ఇలాంటి దాంట్లో చిక్కులు చికాకులు ఉన్నవారు సత్యనారాయణ స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిదండి. కానీ మాత్రం సొంతంగా చేయలేని వారు, ఆ స్తోమత లేని వారు మాత్రం అందరితో కలిసి సామూహిక సత్యనారాయణ వ్రతం చేయటం మంచిది. ఏ మాసమైనా సరే పౌర్ణమి రోజు చేయటం చాలా వరకు మంచిదండి. ఈ ఆషాఢ శుద్ధ మాసం చాలా మంచిది. ఇంకా శ్రావణ శుద్ధ మాసం చాలా వరకు మంచిది. పౌర్ణమి రోజు తిది చేయటం మంచిది వీరి జాతకానికి. ముఖ్యంగా మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు చిక్కులు చికాకులు తప్పవు. ఏరే దేశం ఏరే రాష్ట్రం పోవాలని వారికి ఇబ్బందులు ఉంటాయి. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వస్తుంది. అలాగే ఇష్టప్రకారం వివాహం చేసుకోవాలనుకునే వారికి ఇబ్బందులు తప్పవండి. కానీ మాత్రం శుభకార్య కార్యాలు తలపెట్టిన వారు మాత్రం నిదానం చేసుకోవడం మంచిది. అంతా మనం మంచికి అనుకుంటే ఈ రాశి వారికి అనుకూలం ఉంటుందండి. నరఘోష అధికం ఉంది. దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు చేతబడి కంటే నరదిష్టి వలన మాత్రం నాపరాళ్ళే పగిలిపోతాయండి. మనం ఎంత, ఎందుకంటే మన జీవరాశుల్లో మనిషిలో ఉన్న క్రోధం కానీ, కామం కానీ, లోభం కానీ కళ్ళల్లో కనబడుతుంది, ఇబ్బంది పెడుతుందండి. జాగ్రత్తగా ఉండాలి. ఈ నరఘోష గురించి మూడవసారి గవ్వలేసి చూద్దాం. మొత్తం 13 గవ్వలు పడ్డాయి. మూడవసారి గవ్వలేస్తే 6 గవ్వలు పడ్డాయండి. మొత్తం మీ వీరి జాతకంలో 19 గవ్వలు పడ్డాయి. లక్ష్మీకాళ యోగ బలం గవ్వలు పడ్డాయండి. నరఘోష నరదిష్టి చాలా ఉంది. కానీ ఈ నరఘోష నరదిష్టి గురించి వీరు నివారణ చేసుకోవడం చాలా మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. ధనుర్రాశి వారికి శుభం భూయత్.